ఇప్పుడు మీకైతే బ్యూటిఫుల్ సారీ టాజిల్స్ అయితే చూపించేస్తా. నేను చూపించే ఈజీ ప్రాసెస్ని ఫాలో అయ్యారంటే మీ సారీస్కి మీరే ఈజీగా సారీ టాజిల్స్ అయితే వేసేసుకోవచ్చు. ఇంత బ్యూటిఫుల్ టాజిల్స్ని చాలా ఈజీ ప్రాసెస్లో నేను ఎలా వేసానో మీకు మీకైతే చూపించేస్తా. అంతకంటే ముందు మీకైతే క్లోజప్లో చూపిస్తా టాజిల్స్ అనేవి ఎలా వచ్చాయి అన్నది. ప్రాసెస్ మొత్తం నేను ఎలా చేశాను అన్నది చూపించేస్తా. వీడియోని అయితే వెంటనే సేవ్ చేసేసుకోండి. దీనికోసం నేను ముందుగా సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకున్నా. ఈ విధంగా వాటిని టాజిల్స్ లాగా చుట్టేసుకున్నా. చుట్టేసుకున్న తర్వాత పైన అయితే ఈ విధంగా ముడైతే వేసేసా. ఇవి సిల్క్ థ్రెడ్స్ కదా, మనకి ఈ విధంగా జారిపోకుండా ఉండడం కోసమని నేనైతే పైన ముడైతే వేసేసా. ఒక్కసారికి ఎన్ని టాజిల్స్ వస్తాయి అనేది మనం తీసుకున్న గ్యాప్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మనకి ఎక్కువ టాజిల్స్ రావాలనుకుంటే తక్కువ గ్యాప్ తీసుకోవాలి. మనం వేసుకునే టాజిల్సే కదా మనం వేసుకునే చీరకి మంచి అందాన్ని తీసుకొస్తాయి. ఇక్కడ నేను వచ్చేసి టూ టూ ఇంచెస్ గ్యాప్ అయితే తీసుకున్నా. ఈ సారీ వచ్చేసి ఒక కస్టమర్ది, చాలా ఓల్డ్ సారీ. కాకపోతే మనం టాజిల్స్ వేయగానే సారీకి న్యూ లుక్ అయితే ఆటోమేటిక్గా వచ్చేసింది. నాకు తెలిసి చాలామంది దగ్గర ఇలాంటి సారీస్ ఉంటాయి. వెంటనే వీటిని ఈ విధంగా టాజిల్స్ వేసేసుకుని న్యూ లుక్ అయితే ఇచ్చేయండి. నేను ఈ విధంగా సారీ కొంగును మొత్తం ఈ విధంగా ఈ విధంగా వేసుకున్న తర్వాత టూ టూ ఇంచెస్ డిఫరెన్స్ అయితే తీసుకుంటున్నా. మనకి ఇంచెస్ డిఫరెన్స్ తెలియడం కోసమని ఈ విధంగా నేను చాక్ పీస్ అయితే మార్కింగ్ చేసేసుకున్నా. నేను ముందు చూపించాను కదా సారీస్కి నేను ఈ విధంగా పైన ముడిలాగా చుట్టేసుకున్నా అని చెప్పేసి, ఫస్ట్ నేనైతే దాన్ని సిల్క్ థ్రెడ్ తోటే చుట్టేసా. తర్వాత ఈ విధంగా గోల్డెన్ థ్రెడ్ ఉంటుంది కదా, దానితో మనం సిల్క్ థ్రెడ్తో రౌండ్ చుట్టిన దానిపైననే మళ్ళీ గోల్డెన్ థ్రెడ్తో కూడా చుట్టేసా. టాజిల్స్ లుక్ని ఇంకొంచెం హైలైట్ చేయడం కోసం అనేసి నేను ఈ విధంగా ఫ్లవర్ షేప్లో ఉన్నాయి ఇలాంటివి అయితే తీసేసుకున్నా. వీటి లోపల నుంచి ఆ సిల్క్ థ్రెడ్స్ని అయితే గుచ్చడం అయితే జరుగుతుంది. ఇకపోతే మన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే సూదికి కాటన్ థ్రెడ్ని టూ త్రీ లేయర్స్ లాగా వేసి ఈ విధంగా శారీకి అయితే గుచ్చుకోవాలి. మనం సూదిని వెనకాల నుంచి ముందుకు అయితే లాగాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం లా కాటన్ థ్రెడ్కి లాస్ట్లో ముడి వేస్తాం కదా, అది వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకోసం వెనక నుంచి లాగాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు కాటన్ థ్రెడ్ని శారీకి గుచ్చాలి. ఎందుకంటే మనకి కొంచెం బరువుగా ఉంటాయి కదా టాజిల్స్ అనేవి, అవి జారి తొందరగా జారిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా రెండు మూడు సార్లు గుచ్చాలి. తర్వాత నేను ఫస్ట్ ఒక చిన్న పూస అయితే తీసుకున్నా. ఫస్ట్ దానికి దానినైతే నేను కాటన్ థ్రెడ్కి గుచ్చేసా. తర్వాత ఇంకొంచెం పెద్ద పూస తీసుకున్నా, దానిని కూడా నేను ఈ విధంగానే కాటన్ థ్రెడ్కి గుచ్చేసా. అండ్ ఫైనల్గా మనం ఈ విధంగా ఫ్లవర్ షేప్లో ఉన్నదైతే తీసుకున్నాం కదా, ఇదైతే గంటలా ఉంది. మనం దీన్ని సిల్క్ థ్రెడ్ని లోపల నుంచి గుచ్చుకోవాలి. అందుకని మనం దీన్ని రివర్స్ యాంగిల్లో గుచ్చుకోవాలి. ఈ మూడింటిని గుచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది.
దీనిని మాత్రం మనం పైకి లాగేసుకున్న తర్వాత మనకి ఫ్లవర్ షేప్ అనేది కిందకు వస్తుంది. దాని లోపల నుంచి మనం ఈ సిల్క్ థ్రెడ్స్ని గుచ్చుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న ప్రాసెస్లో పైన గుచ్చాల్సి వస్తుంది, ఎందుకంటే మనకి సూది అనేది కిందకు వస్తుంది, ఈ ముడి అనేది పైకి ఉండాలి కాబట్టి ముడి పైనుంచి మనం దారాన్ని గుచ్చాల్సి వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సూదిని పైనుంచి లోపలికి గుచ్చాలి. లోపలికి గుచ్చిన తర్వాత సిల్క్ థ్రెడ్ లోపల నుంచి సూదిని బయటికి లాగాలి. మనం ఈ విధంగా సూదిని బయటికి లాగానే ఈ కుచ్చు అనేది ఆటోమేటిక్గా మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్లవర్ షేప్లా ఉంది, దాని లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది కొంచెం బెల్ట్ టైప్లో ఉంది కదా, లోపల గ్యాప్ ఉండింది, దా ఈ ముడి కూడా కనిపించకుండా దాని లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఫైనల్గా మనకి ఈ విధంగా కుచ్చు అనేది కనిపిస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ విధంగానే మనం అన్ని శారీస్కి టాజిల్స్ అనేవి వేసేసుకోవచ్చు. కాకపోతే మనం అన్ని శారీస్కి ఒకే డిజైన్ వేయలేం కాబట్టి మనం ఇక్కడ ఫ్లవర్ షేప్లో ఉండింది కదా, దాని ప్లేస్లో చాలా డిజైన్స్ దొరుకుతూ ఉంటాయి. బటర్ఫ్లైస్ కానీ లేకుంటే వేరే ఫ్లవర్ షేప్లో కానీ అలాంటి వాటిని మధ్య ఈ విధంగా మధ్యలో దానిలో చేంజ్ చేసుకుని సేమ్ ప్రాసెస్లో అయితే మనం శారీ టాజిల్స్ అయితే వేసేసుకోవచ్చు. నేను ఇంత సింపుల్ ప్రాసెస్ అనేది బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నా. ఇప్పుడిప్పుడే టాజిల్స్ వేయడం నేర్చుకుంటున్నా అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా ట్రై చేసి మీ శారీస్కి మీరే ఈజీగా టాజిల్స్ అయితే వేసేసుకోండి. సిల్క్ థ్రెడ్ని కాటన్ దారానికి చుట్టేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు ఈ విధంగా పూస లోపల నుంచి సిల్క్ థ్రెడ్ కింద వరకు రెండు మూడు సార్లు లాగి ఈ విధంగా కుట్టుకోవాలి. అప్పుడే మనకి టాజిల్స్ అనేవి గట్టిగా ఉంటాయి. ఫైనల్ ముడి వచ్చేసి మనం శారీకి గుచ్చేసి దాన్ని కూడా ఒక స్టిఫ్ ముడి అనేసి గట్టిగా వేసేసుకోవాలి. అప్పుడే మనకు టాజిల్స్ అనేది కొంచెం స్టిఫ్గా పట్టుంటాయి. కాటన్ థ్రెడ్ కదా, తొందరగా సాగిపోతుంది వాష్ చేసిన తర్వాత. ఆ విధంగా ఉండకూడదానికి అనుకుంటే గట్టిగా ముడి అయితే వేసుకోవాలి. మనం సూదికి కాటన్ థ్రెడ్ అని అయితే చుట్టాం కదా, దాంతో వేసే ముడే లాస్ట్ ముడి మాట. అది మాత్రం చాలా స్టిఫ్గా వేసుకోవాలి. ఇక్కడ మనం టూ టూ ఇంచెస్ డిఫరెన్స్లో మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, నెక్స్ట్ టాజిల్స్ కూడా నెక్స్ట్ మార్కింగ్ చేసుకున్న ప్లేస్లో అయితే ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత లాస్ట్లో ఈ విధంగా ముడి వేసేసుకుని దీన్ని కాటన్ థ్రెడ్ అని అయితే కట్ చేసేసుకుని టాజిల్స్ మొత్తం వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వీటిని రౌండ్లో అయితే చుట్టుకున్నాం కదా టాజిల్స్ని, వాటిని మధ్యలో అయితే కట్ చేసుకోవాలి. ఇవి మొత్తం ఒకటే షేప్లో ఉండేట్టు చివరి ఉంటుంది కదా, అక్కడ మనం ఈక్వల్గా కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టు పట్ టాజిల్స్ని చివర పట్టుకుని ఈ విధంగా ఒకటే లైన్లో ఉండేట్టు కట్ చేసుకోవాలి. సేమ్ అన్ని టాజిల్స్ని కూడా ఒకటే లైన్లో ఉండేట్టు అన్ని టాజిల్స్ని కూడా కట్ చేసుకోవాలి.
మనం వీటిని కట్ చేసుకునేప్పుడు లెంత్ చూసుకుని కట్ చేసుకోవాలి. ఎందుకంటే సారీ మనం వేర్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చేస్తాం కదా, ఏ వెచ్చి తగులున్నప్పుడు ఆ ఫోల్డింగ్ అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. అందుకని అన్నీ ఈక్వల్గా ఉండేట్టు లెంత్ చూసుకుని అయితే మనం ఈక్వల్గా కట్ చేసుకోవాలి. టాజిల్స్ మొత్తం వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ మాత్రం ఈ విధంగా వచ్చేసింది. చూస్తున్నారా సారీని? ఇది ఓల్డ్ సారీయే, కానీ టాజిల్స్ వేసిన తర్వాత లుక్ మాత్రం న్యూ స్టైల్లోకి అయితే వచ్చేసింది. టాజిల్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్కి టాజిల్స్ వేసేసి వాటికి న్యూ లుక్ అయితే మీరే రీక్రియేట్ చేసేయండి. ఇంతకీ నేను వేసిన టాజిల్స్ ఎలా ఉన్నాయో అన్నది నాకు ఒక కామెంట్ ద్వారా అయితే తెలియజేసేయండి. మంచి మంచి వీడియోస్ మీ వరకు రావాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much for watching. Bye bye.